ఈ మాసం మకర రాశి వారు ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. అలాగే శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. భార్య పిల్లలతోటి చాలా సంతోషంగా గడపగలుగుతారు. అలాగే వీరికి ఈ మాసంలో వ్యాపారస్తులకి అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మరి వీరికి శుభవార్తలు అనేది వినగలుగుతారు. ధన ఆదాయము అనేటువంటిది కూడా చాలా బాగుంటుంది. గురువారం రోజు మాత్రం తప్పనిసరిగా మరి ఆ గురుడికి పసుపు పచ్చని పూలు అనేటువంటిది సమర్పించటము, శనగలు నైవేద్యం పెట్టడము, శనగల దండ సమర్పించటము చాలా చాలా మంచిది. అలాగే వీడు పూర్ణాలు అని అంటాం, పూర్ణ బూరెలు, పచ్చిశనగపప్పు బెల్లము కలిపి ఆ మిశ్రమంతో మరి పూర్ణ బూరెలు అనేటువంటివి చేసి ఒక గురువారం రోజైనా సరే నైవేద్యము అనేది పెట్టి ప్రసాద వితరణ చేయటము చాలా చాలా మంచిది. అలాగే మరి ఈ రాశిలోని వారు ఎవరైనా సరే తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటం, ఆ అభిషేకం అనేది కూడా గురువారం నాడు చేయటం అనేది కూడా విశేషము. యథార్థంగా ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాసం ప్రతిరోజు ఆ పరమేశ్వరుడికి అభిషేకం అనేది చేస్తారు. గురువారము అభిషేకం చేయటము అనేటువంటిది కూడా విశేషము. అలాగే ఒక శనివారం నాడు విష్ణాలయానికి అంటే వెంకటేశ్వర స్వామి వారి దర్శనము అనేది చేసుకొని ఒక పెద్దది తులసి మాల అనేటువంటిది ఆ విష్ణుమూర్తికి సమర్పించటము అనేటువంటిది కూడా చాలా మంచిది. ఆ విధంగా చేయడం వలన ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది, శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విదేశంలో ఉన్నటువంటి స్టూడెంట్స్ వీళ్ళకు కూడా అన్ని విధాలుగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఉద్యోగస్తులు కూడా శుభవార్త వినగలుగుతారు.